కొద్దిసేపటి క్రితమే హీరో రవితేజ గారి వద్దకు చేరుకున్న రామ్ చరణ్ గారు, అతని వైఫ్ ఉపాసన గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి హీరో రవితేజ గారు హాస్పిటల్లో ఉన్నారు, సర్జరీ జరిగింది అంటూ చాలా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఆ విషయం విన్న రామ్ చరణ్ గారు, అతని వైఫ్ ఉపాసన గారు హుటాహుటిగా హీరో రవితేజ గారి వద్దకు చేరుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి రవితేజ గారు ఇక యశోద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఇక వాళ్ళు తను ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. కానీ రవితేజ గారికి ఎలాంటి సర్జరీ జరగలేదంటూ అక్కడ హాస్పిటల్లో డాక్టర్స్ తెలుపుతున్నారు. అయితే మరి ఇక రవితేజ గారు తను కండరాల నొప్పితో బాధపడుతూ ఇక హాస్పిటల్లో రెండు రోజులు ఉండి ట్రీట్మెంట్ తీసుకొని డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళినట్టు అక్కడ డాక్టర్స్ తెలిపారు. అయితే ఆ విషయం విన్న రవితేజ గారి అభిమానులు సైతం ఇక ఏదేమైనా కానీ రవితేజ గారు త్వరగా కోలుకోవాలి అంటూ మళ్ళీ షూటింగ్లోకి రావాలి అని కోరుకుంటున్న తన అభిమానులు సైతం. అయితే ఈ అయితే మరి ఇక రవితేజ గారిని ఎప్పుడెప్పుడా చూడాలి అంటూ తన అభిమానులు మాత్రం ఇక రవితేజ గారు త్వరగా కోలుకోవాలి అంటూ కోరుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇక తనని పరామర్శించడానికి తన అభిమానులు వస్తున్నట్టు తెలుస్తుంది.